హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే క్యారెట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం ఇక్కడ నేను అరకిలో క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకొని ఆ క్యారెట్కున్న రెండు చివరి భాగాలను కట్ చేసేసుకొని పైనున్న స్కిన్ అంతా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న క్యారెట్స్ని మనం ఎంత వీలైతే అంత సన్నగా తురిమి పెట్టుకోవాలండి. క్యారెట్ని సన్నగా తురుముకోవడం వల్ల మనకి క్యారెట్ తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్ని క్యారెట్స్ని ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా నెయ్యి బాగా కరిగిన తర్వాత ముందుగా ఇందులోకి జీడిపప్పులు అలాగే కిస్మిస్ని మంచిగా దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. మీకు ఇంకా ఇష్టమైతే బాదం పప్పుల్ని కూడా సన్నగా తరిగి ఇలా నెయ్యిలో వేయించుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. ఇక్కడ నేను ఈ కప్పుతో 2 కప్పుల క్యారెట్ తురుము తీసుకున్నానండి. మనకి 2 కప్పుల క్యారెట్ తురుముకు గాను 3/4 కప్పు చక్కెర అలాగే 1 కప్పు పాలు పడతాయి. ఇలా మీరు క్యారెట్ని తురిమేసుకున్న తర్వాత ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా క్యారెట్ని ఆ నెయ్యిలో సుమారుగా 5 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ క్యారెట్ని మగ్గించుకోవాలి. అప్పుడే మనకి carrot halwa టేస్టీగా వస్తుంది. క్యారెట్ ఇలా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు చిక్కటి పాలు కాచి మరిగించి చల్లార్చి పెట్టేసుకున్నానండి నేను. ఆ పాలు వేసుకుని ఈ క్యారెట్ని మనం కాసేపు ఉడికించుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మనకి ఆ పాలన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. అప్పుడు మనం ముప్పావు కప్పు చక్కెర కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆ చక్కెర కూడా బాగా మెల్ట్ అయిపోయి ఒక పాకంలా తయారయ్యి పాలు చక్కెర రెండు కూడా అంతా బాగా ఎగిరిపోవాలండి. అప్పటిదాకా మనం లో ఫ్లేమ్లోనే ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే మనకి కాసేపటికి హల్వా అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ ఆ వీడియో క్లిప్పు మిస్ అయిపోయిందండి. మీరు యాలకుల పొడి కూడా ఈ టైంలో వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కూడా కాసేపు కలుపుకుంటూ ఉండాలి. హల్వా అనేది మనకి బాగా దగ్గరగా వచ్చేస్తుంది. ఈ క్యారెట్ హల్వాని మనం వేడివేడిగా అయినా తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఏదో ఒక వెరైటీ చేసి పెడుతూ ఉండాలి. ఇలా ఈసారి క్యారెట్తో హల్వా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ అండి.